నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి భవానీ కుమారి బెల్లంకొండ గారు రచించిన ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ భావుక సంక్రాంతి కథల పోటీలో రెండు వేల ఇరవై ఐదు జనవరిలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. నాకు నా చిన్నప్పటి నుంచి ఒక పెద్ద అనుమానం, మా అమ్మకు అసలు నా పేరు తెలుసా అని. ఎందుకంటే ఆమెకు నా అసలు పేరు ఏమిటో ఎప్పుడూ గుర్తు రాదనుకుంటా. అసలు ఆవిడ పిలిచే పేర్లలో ఒక్కటి నాది కాదు. ఇప్పుడు నేను చాలా పెద్దవాడిని అయ్యాను కదా, ఫస్ట్ క్లాస్కి వచ్చానాయే. ఇకనైనా నా అసలు పేరు అందరూ పిలిచినట్లు ప్రణవి అని పిలవనే పిలవదు. మళ్ళీ మా అక్కని పేరుతోనే పిలుస్తుంది. నన్ను మాత్రం కన్నా, చిన్న, బుజ్జి కన్నా, అబ్బో చాలా పెద్ద లిస్ట్ అది. కానీ నేనేమి తికమక పడను. ఎందుకంటే మా ఇంట్లో, మా పెదనాన్న ఇంట్లో నేను ఒక్కడనే అబ్బాయిని కాబట్టి. ఈరోజు స్కూల్ లేదు. మా నాన్న ఎప్పుడు ఆఫీస్ రూములో కూర్చుని రాత్రి పగలు ఏవో ప్లాన్స్ అంట అవి గీస్తూనే ఉంటాడు. లేకపోతే కంప్యూటర్ ముందు కూర్చుని ఏవో చూస్తూ ఉంటాడు. అదిగో మా అమ్మ పిలుస్తుంది, కన్నా నాన్నగారికి మంచినీళ్ళ బాటిల్ ఇచ్చిరమ్మా అంటూ. అసలు నాకు అర్థం కానిది ఇదే. నన్ను అక్కని మీ పనులు మీరు చేసుకోండి, అన్నీ అమ్మ చేయాలంటే ఎలా కుదురుతుంది అంటాడు నాన్న. మా పనులు అంటే రాగానే షూస్ విప్పి గుమ్మం బయట షూ ర్యాకులో పెట్టేయాలి. సాక్స్, వైట్ షూస్ విప్పి మైక్రో వాషింగ్ మిషన్లో వేసి ఆరబెట్టుకోవాలి. అన్నం తిన్నాక కంచాలు తీసేసి సింకులో వేయాలి. ఇట్లా చాలా చెప్తాడు నాన్న. కానీ తను మాత్రం లేచి ఫ్రిడ్జ్ నుంచి మంచినీళ్ళు కూడా తెచ్చుకోడు. మా నాన్నంటే నాకు కొంచెం భయం. చాలా పొడుగుంటాడు కదూ, ఎవరింటికి వెళ్ళినా తల వంచి లోపలికి వెళ్తాడు. మా అక్కకి మాత్రం మా నాన్నంటే అస్సలు భయం లేదు. మా నాన్న సీరియస్గా పనిచేసుకుంటూ ఉంటే వెళ్ళి ఏదో ఒకటి వాగుతూ ఉంటుంది. మా నాన్న దాన్ని ఏమీ అనడు. నాకు చాలా పెద్ద అనుమానమే ఉంది మా నాన్న మీద. ఆయనకు నాకంటే అక్కంటేనే ఎక్కువ ఇష్టం అని. మేము చాలాసార్లు మా తాతయ్య ఇంటికి వెళ్తూ ఉంటాము. ఇప్పుడు మా తాతయ్య లేడులే. మా నాన్నమ్మ, పెదనాన్న, పెద్దమ్మ, ముగ్గురు అక్కలు ఉంటారు అక్కడ. ఇంకా అందరిలోకి నేనే స్పెషల్. ఎందుకంటే మా ఇంట్లో, పెదనాన్న ఇంట్లో నేనొక్కడే. అదే మా నాన్నమ్మ భాషలో చెప్పాలంటే మగ నలుసుని అని. మా పెదనాన్న నన్ను చాలా ముద్దు చేస్తాడు. పొలానికి తోటకి తీసుకువెళ్తాడు. పొలంలో ఏవేవో పండిస్తూ ఉంటాడు. ఇంకా ఆయన తోటకి వెళ్ళామంటే ఐదుగురు ఎక్కని చెట్టు ఉండదు, కోసి తినని పండు ఉండదు. నేను చెట్లు ఎక్కడం నేర్చేసుకున్నా. మా పెదనాన్నకు నేను స్పెషల్ అని చెప్పాగా.
ఒరే రాజుబేట, ఈ నాలుగు దెయ్యాలకు పెళ్ళిళ్ళు చేసి పంపాక ఉన్న ఆస్తి మొత్తం నీదేరా అంటూ ముద్దు పెట్టుకుంటాడు మా పెదనాన్న. మా అమ్మ నవ్వుతుంది, అంతే, ఏమీ మాట్లాడదు. మా నాన్నమ్మ మాత్రం సర్లే వీళ్ళ పెళ్ళిళ్ళయ్యాక ఏమన్నా మిగిలితే అప్పుడు చూడొచ్చు అంటూ నవ్వుతుంది. ఆస్తి అంటే నాకు అర్థం కాదు కానీ ఆ పొలము తోట నాదంటే గొప్పగా ఉంటుంది. మధ్యలో ఈ ముసలమ్మకెందుకో పెదనాన్న ఇస్తానంటే ఈమెకేమిటో నొప్పి. అదే అన్న పెద్దమ్మతో. ఆ మాటకి మా పెద్దమ్మ ఊరంతా వినపడేలాగా నవ్వి అందరికీ చెప్పి ఒకటే నవ్వటం. ఆఖరికి మా నాన్న పండక్కి ఇంకా లోపలికి రాకముందే చెప్పి పడి పడి నవ్వింది. మా నాన్న ఎప్పుడు కొంచెం నవ్వుతాడు, కానీ ఆ రోజు ఆయన కూడా గట్టిగానే నవ్వేశాడు. పెద్ద పండగలన్నింటికీ మా నాన్న ముందు మమ్మల్ని పంపించి వెనకాలొస్తాడు తను. ఇంకా మా అమ్మ రేపు వెళ్తామనగా మా నాన్నకు పది కూరలైనా చేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. నాలుగు రోజులకు సరిపడా బట్టలు తీసి పెడుతుంది. ఏమిటేమిటో చెప్తుంది. మా నాన్న నవ్వుతూ అలాగే అలాగే అంటూ ఉంటాడు. మా అమ్మ ఏదన్నా మాట్లాడితే మాత్రం బాగానే నవ్వుతాడు. ఆయన ఏమన్నా చిన్నపిల్లాడా, మనం లేనప్పుడు హోటల్లో తినొచ్చుగా, నువ్వెందుకు హైరానా పడతావు అన్నాను మా అమ్మతో. హైరానా అని అంటే మీకు ఈ మాట నాకెలా తెలిసింది అనుకుంటున్నారా? మా అమ్మ హడావుడు చూసి మా నాన్న ఎందుకంత హైరానా పడతావు అంటుంటే పట్టేసుకున్నాను. తాతయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పండగలప్పుడు మా అమ్మే మా అక్కలకి బయట బాత్రూంలో తలంటుతుంది. తర్వాత నాకు బావి దగ్గర పోస్తుంది. కుంకుడుకాయ పులుసు పోసి నాకు కూడా తలకు పోస్తుంది. దాన్ని తలంటుకోవటం అంటారంట. పనిలో పని వాడికి కూడా పోసేయవే అని మా నాయనమ్మ ఆర్డర్ ఇస్తుంది. అంటే మా నాన్నకు పోయమని అనమాట. మా నాన్న రెడీ, నాకు సరే మా నాన్నకు కూడా బావి దగ్గరే పోస్తుంది మా అమ్మ. వీపు రుద్దుతుంది. నాకెందుకో మాతో సమానంగా ఆయనకు తలకు పోయటం ఇష్టం ఉండదు. ఆయన స్టూల్ మీద కూర్చున్నా చాలా పొడవుగా అనిపిస్తాడు. అయినా మా అమ్మ అంతే. అసలు ఈ సంక్రాంతి పండుగ వస్తుందంటేనే మాకెంత సంబరమో. దీపావళి దసరాకి పెదనాన్న వాళ్ళంతా మా ఇంటికి వస్తూ ఉంటారు. మా అమ్మ, నాయనమ్మ, పెద్దమ్మ చక్కిలాలు, జంతికలు, అరిసెలు బుట్టలకు బుట్టలు చేసి పెడతారు. మేము ఐదుగురము తిని పెడతాం. మా నాన్న మాత్రం పండగ రెండు రోజులు ఉందనంగా వస్తాడు. నాన్న అంత పొడుగుంటాడా? మా పెదనాన్న మా నాన్నని ఒరే మధు అంటూ మాట్లాడతాడు. మా నాన్న పెద్ద సివిల్ ఇంజనీర్ అని అలా ఒరే అని పిలవకూడదని మా పెదనాన్నకు తెలియదేమో. ఈసారి సంక్రాంతికి నాన్న అమ్మని ఈసారికి వెళ్ళకపోతేనే అంటున్నాడు. కానీ అమ్మ పిల్లలు సరదా పడతారు కదా అక్కడికి వెళ్తే అంది. నాన్న చివరికి ఒప్పుకున్నాడు. ఈసారి మాత్రం అమ్మని అస్సలు హైరాణ పడనీలేదు. అంటే వంట ఏమి చేయనివ్వలేదు. కారు ఎక్కిన దగ్గర నుంచి జాగ్రత్త జాగ్రత్త అని చెప్తూనే ఉన్నాడు నాన్న.
మీరు వేళకు తినండి, త్వరగా వచ్చేయండి అని అమ్మ చెప్తూనే ఉంది. సరిపోయింది ఇద్దరికి. విని విని నాకు విసుగు పుట్టింది. మా అక్కకి ఏమీ చెప్పలేదు కానీ నన్ను మాత్రం, ఒరేయ్ రౌడీ వేధవా, ఇది వరకులా అమ్మ మీద పడకు, ఊరికే సాతాయించుకు అంటూ నాన్న నాకు పదిసార్లు చెప్పాడు. అసలు ఇలాంటి మాటలు నేను లెక్క చేయను, మా అమ్మ నా ఇష్టం అనుకున్నాను లోపల. ఇంటికెళ్ళామో లేదో అరుగు మీద కూర్చున్న పెదనాన్న, ఆరోగ్యం ఎలా ఉంది తల్లి అన్నాడు. ఇంకా అంతే, అంతా వరుసగా ఇలాంటి మాటలే అన్నీను. మా అమ్మ ఇది వరకులా వెంటనే వంటింట్లోకి వెళ్లకుండా గదిలోకి వెళ్ళి పడుకుంది. అమ్మనెందుకు అంతా ఇలా అడుగుతున్నారు అని ఆలోచించాను. అమ్మని పరీక్షగా చూశా. అమ్మ పొట్ట ఎత్తుగా ఉంది, అందుకేనా అందరూ ఇలా అడుగుతున్నారు అనుకున్నా. ఈసారి అమ్మ ఎవరికీ తలంటలేదు. నాన్న వచ్చాడు. నాకు తలంటుతానని అమ్మ బావి దగ్గరికి వెళ్ళబోయింది. మా నాన్నమ్మ అమ్మని కోప్పడింది. నాకు పెద్దమ్మ తలంటి పోసింది కానీ నాకేమీ నచ్చలా. మా అమ్మలా నన్ను ముద్దు చేస్తూ తలంటలా. మా అమ్మ అయితే లింగులు లింగుల జుత్తులమ్మా నాకు అన్నయ్యకి అంటూ నెమ్మదిగా నీళ్లు పోస్తుంది. అమ్మ పెరటి గుమ్మం దగ్గర నుంచి నన్నే చూస్తున్నది. నేను పట్టించుకోలేదు. అమ్మ తల తుడుద్దామని వచ్చింది కానీ నేను పెద్దక్క దగ్గరికి వెళ్ళి తల తోడవమన్నా. మర్నాడు ఇల్లంతా ఒకటే హడావుడి. నాన్న కూడా వచ్చేసరిగా అందుకేనేమో అనుకున్నా. మా అమ్మని హాల్లో కూర్చోబెట్టారు. అమ్మ ఎప్పట్లా లేదు. చేతుల నిండా బోలుడు గాజులు వేశారు. నాన్న కూడా వేశారు. అందరూ అంటే చాలా మంది ఆడోళ్ళు వచ్చారుగా. అమ్మ మొహం నిండా కుంకుమ బొట్లు పెట్టారు. అసలు అమ్మ అమ్మలా లేదు. అందరూ నన్ను పట్టుకుని, ఒరేయ్ నీకు చెల్లి కావాలా తమ్ముడు కావాలా అని అడగటం మొదలుపెట్టారు. అదేదో జామ పండు కావాలా మామిడి పండు కావాలా అని అడిగినట్టు. అంత సందట్లను అమ్మ నాకేసి చూస్తూ దగ్గరకు రమ్మని పిలుస్తూనే ఉంది. నాకేమిటో ఏమీ బాగలేదు. మా అక్కలు మాత్రం పట్టు లంగాలు వేసుకుని తెగ హడావుడి పడుతున్నారు. నాకు యమా చిరాకేసింది. పదకొండింటికి పెదనాన్న తోటకు పోతుంటే నేను వెంట పడిపోయా. మళ్ళీ రెండింటికి ఇంటికి వెళ్ళాము. అప్పటికి గోలంతా తగ్గింది. అమ్మ ఇప్పుడు పాత అమ్మలా ఉంది. నన్ను చూడగానే దగ్గరకు రమ్మని, ఎక్కడికి వెళ్ళిపోయావురా చిట్టి తండ్రి, వెళ్ళి అన్నం తిను అంది. అంటే తను తినిపించదన్నమాట. నేను పోయి పెదనాన్న పక్కన కూర్చుని సీరియస్గా అన్నం తినేశాను. ఏం తను తినిపించకపోతే నేను తినలేనని అనుకుంటుందేమో. ఊరు నుంచి వచ్చాక మళ్ళీ స్కూల్కి వెళ్తున్నా. ఊరు నుండి నాయనమ్మ నరసమ్మ అన్నావిడ వచ్చారు. అమ్మ ఇప్పుడు ఏ పని చేయటం లేదు. అంత పొట్ట ఉంటే ఎవరు మాత్రం ఏం పని చేస్తారు అనుకున్నా. అమ్మ నన్ను దగ్గరకు రమ్మని పిలుస్తూనే ఉంది. ఒక ఆదివారం నేను లేచేసరికి ఇల్లంతా హడావుడిగా ఉంది. అందరూ ఏడుపు మొహాలేసుకుని కూర్చున్నారు. అమ్మ నన్ను దగ్గరగా రమ్మని నేను వెళ్ళగానే గట్టిగా పట్టుకుని ఏడవసాగింది. తర్వాత అక్కను కూడా ఇంకో చేత్తో దగ్గరకు తీసుకుని ఏడవసాగింది. నాన్న వచ్చి, యశోద ఏమిటిది, నీకేమీ కాదు, ఏడవకు, పిల్లలు బెదురుతారు అన్నాడు.
కాదండి, నాకేమైనా అయితే పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి అంటూ అమ్మ మళ్ళీ ఏడవసాగింది. ముందా ఏడు పాపు అంటూ కోప్పడ్డాడు నాన్న. అమ్మని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. పెద్దమ్మ అక్కలతో వచ్చింది. వాళ్లతో నేను వెళ్ళాను. లోపలికి వెళ్ళిన మా అక్క పరిగెత్తుకుంటూ వచ్చి, ఒరే తమ్ముడు, మనకు ఒక బుల్లి తమ్ముడు పుట్టాడ్రా, రా చూద్దు గాని అంటూ నన్ను లోపలికి లాక్కెళ్ళింది. అమ్మ కళ్ళు మూసుకునుంది. నేను ఉయ్యాలకు తొంగి చూశాను. ఎర్రగా ఉన్నాడు. నేను గిరుక్కున వెనక్కి తిరిగి అందరూ పిలుస్తున్నా లెక్క చేయకుండా పరిగెత్తుకుంటూ వెళ్ళి అక్కడ గార్డెన్లో బెంచి మీద కూర్చున్నాను. నా వెనకే నాన్న వచ్చాడు. ఎలా ఉన్నాడ్రా తమ్ముడు? నాన్న నవ్వుతూ అడుగుతుంటే నాకు భలే చిరాకేసింది. ఏం బాగోలేడు, పెదనాన్న బండ కింద చూపించిన ఎర్ర తేల్లా ఉన్నాడు అన్నాను. అమ్మ ఇంటికొచ్చాక నేను ఎప్పుడు ఆ గదిలోకి వెళ్ళినా వాడు పుచ్చుకు పుచ్చుకు అంటూ ఒకటే పాలు తాగుతూ ఉంటాడు. ఓ రోజు అమ్మ ఒళ్ళో తమ్ముడు లేడు. అమ్మ నన్ను గట్టిగా పట్టుకుని ముద్దు పెట్టుకుంటూ, ఎందుకురా ఈ అమ్మ మీద కోపమా అంటూ అడిగింది. నేను అమ్మ చెయ్యి విసురుగా వదిలించుకుని దూరంగా వెళ్ళాను. అమ్మ కళ్ళల్లో నీళ్లు కనిపించాయి. ఇంతలో నాన్న వచ్చారు లోపలికి. అమ్మ ఏడుపు చూసి, ఎందుకలా ఏడుస్తావు అంటూ నెమ్మదిగా ఏదో మాట్లాడుతున్నాడు. అమ్మ ఏడుస్తూ నెమ్మదిగా అంటున్నది, నేను పిల్లలు వద్దన్నాను, ఇప్పుడు చూడండి వాడు ఎలా దూర దూరంగా ఉంటున్నాడు అంది. ఇది చాలా సహజం యశోద, పిల్లల్లో సిబ్లింగ్ జలసీ అంటారు దీన్ని. యశోద, ఆమె పోయిన సంవత్సరంలోనే నిన్ను పెళ్లి చేసుకున్నా, నలుగురు నానా మాటలు అన్నారు. అప్పుడే కొత్త పెళ్ళాం కావాల్సి వచ్చింది వీడికి అనేవారు. ఈ పిల్లల్ని ఎలా పెంచాలో తెలియక సతమతమయ్యాను. కరోనా ఆమెను కాటేసింది. వీడికప్పుడు ఆరు నెలలు. నీకు తెలియందేముంది, నువ్వు నీ పేరుకు తగ్గట్టు నా పిల్లల్ని ఓన్ చేసుకున్నావు యశోద, నేను వాడికి నచ్చ చెప్తానుగా అంటున్నాడు నాన్న. వింటున్న నాకు ఒక్క మొక్క కూడా అర్థం కాలేదు. కానీ అమ్మ నా కోసం ఏడుస్తున్నదని మాత్రం అర్థమైంది. పిల్లిలా గదిలోకి వెళ్ళాను. అమ్మ నన్ను గట్టిగా దగ్గరకు లాక్కుని ఏడుస్తూనే ముద్దు పెట్టుకోవటం మొదలుపెట్టింది. నేను అమ్మ ఒళ్ళో, నాన్న తమ్ముణ్ణి నా ఒళ్ళో పడుకోబెట్టాడు. వాడిప్పుడు నాకు ఎర్రతేలులా అనిపించలేదు. లింగుల లింగుల జుట్టుతో అచ్చం నాలానే ఉన్నాడు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.